హీరో సిద్ధార్థ్ని అప్పుడు తను నటించిన సమయంలో తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి కొత్త అల్లుడులాగా భావిస్తూ ఉండేవాళ్ళు. నిజానికి హీరో హీరోయిన్లు ఎక్కువగా వేరే దే రాష్ట్రం నుంచి లేకపోతే వేరే భాష నుంచి ఎంచుకుంటూ ఉంటారు. కానీ హీరోలు మాత్రం మన తెలుగు వాళ్ళే ఎక్కువగా ఉంటారు. కానీ అలాంటి రూల్స్ని కూడా బ్రేక్ చేస్తూ హీరో సిద్ధార్థ్ అయితే తను స్వతహాగా తమిళీయుడు అయితే కానీ పుట్టింది పెరిగింది అంతా వాళ్ళ నాన్నగారి ఉద్యోగరీత్యా ఢిల్లీలోనే ఢిల్లీలోనే పుట్టి పెరిగినా కూడా తెలుగు చక్కగా మాట్లాడటం, తెలుగులో సూపర్ డూపర్ హిట్ సినిమాలు చేయటం సిద్ధార్థ్కి దక్కిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత వరుసగా తనకి చిన్న చిన్న సినిమాలు రావటం, వచ్చిన సినిమాలు హిట్ అవ్వకపోవటం, పెద్ద పెద్ద బ్యానర్లో తీసినప్పటికీ కూడా అవి విఫలం అవ్వడంతో పూర్తిగా తెలుగు సినిమాలకి దూరం అయిపోయాడు. ఇప్పుడు కూడా అడపదడప తమిళ్ లేదా తమిళ్ డబ్బింగ్ సినిమాల్లో కనిపిస్తున్న సిద్ధార్థ్ వెనకాల చాలా రకాల రూమర్లు ఉన్నాయని తెలుస్తోంది. ముఖ్యంగా ముఖ్యంగా జరిగింది ఏంటి అంటే అతను రెండు వేల మూడులోనే పెళ్లి చేసుకున్నాడు. తను పెళ్లి చేసుకుంది కూడా ఎవరినో కాదండి, అప్పట్లో తను కాలేజీ చదువుతున్న సమయంలో తన క్లాస్మేట్ అలాగే ఇంటి పక్కనే ఉండే నైబర్ని పెళ్లి చేసుకున్నాడు సిద్ధార్థ్. ఆ అమ్మాయి పేరు మేఘన. పెద్ద పెద్దలు వద్దు అనడంతో వాళ్ళిద్దరూ కలిసి చెన్నైలోనే చెన్నైలోనే విడిగా కాపురం ఉంటూ మకా మార్చేశారు. ఆ తర్వాత వాళ్ళిద్దరి కాపురం చాలా సజావుగా జరిగింది. రెండు వేల నాలుగులో సిద్ధార్థ్కి ఒక కొడుకు కూడా పుట్టాడు. అయితే రంగదే బసంతి అనే బాలీవుడ్ సినిమాలో నటించాడు సిద్ధార్థ్. అయితే ఆ సినిమా కోసం ముంబైకి మారిన సిద్ధార్థ్ ఆ తర్వాత కొంతమంది హీరోయిన్లతో చాలా సన్నిహితంగా ఉంటున్నాడని తెలుసుకున్న భార్య మేఘన తన నుంచి విడాకులు కోరింది. అయితే తను సిద్ధార్థ హీరో సిద్ధార్థ్ తన భార్యని అలా కాదని, నేను ఉత్తినే సన్నిహితంగా మాత్రమే ఉంటున్నానని ఎన్నోసార్లు చెప్పినప్పటికీ కూడా తన భార్య వినకపోవడంతో చేసేది ఏమీ లేక రెండు వేల ఏడులో వీళ్ళిద్దరూ అధికారికంగా విడాకులు తీసుకున్నారు. అయితే సిద్ధార్థ్ ఎప్పుడు కూడా తన భార్య గురించి కానీ తనకి పుట్టిన కొడుకు గురించి కానీ బయట మీడియాలో చెప్పడానికి పెద్దగా ఇష్టపడడు. అయితే మరొక విషయం ఏమేమి తెలిసింది అంతర్జాలంలో అంటే తన భార్య గురించి తన భార్యను మళ్ళా తను కలవలేదని ఎక్కువగా పట్టించుకోడని తెలిసింది. ఇక ఆ తర్వాత తను ఎక్కువగా సినిమాల మీద లేకపోతే మిగతా మిగతా తన కెరియర్ గురించే పట్టించుకున్నాడు కానీ భార్య గురించి పట్టించుకోలేదు. మరి కొడుకు ఏం చేస్తున్నాడు అంటే కొడుకుతో మాత్రం సిద్ధార్థ బాగానే సన్నిహితంగా ఉంటాడని, తనకి కావాల్సిన అన్ని సదుపాయాలు చేస్తున్నాడని కూడా తెలిసింది. అయితే ఇప్పుడు కొడుకు వయసు దాదాపుగా పదిహేనేళ్ల పైనే ఉంది. అయితే ఇప్పుడు తన స్కూలింగ్ పూర్తి చేసుకుని కాలేజ్లోకి అడుగు పెడుతున్నాడు సిద్ధార్థ కొడుకు. మరి అతన్ని ఫ్యూచర్లో దగ్గర తీసుకుని హీరోగా తనని పబ్లిక్లోకి తీసుకువస్తాడా లేకపోతే అందరూ కలిసి ఒక కుటుంబంగా మెలుగుతారా అనే విషయం మాత్రం ఇంకా తేలాల్సి ఉంది.